Today special puri with mango juice. ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకొని సాల్ట్, ఆయిల్ అందులోకి వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకొని పూరీలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పూరీలను ప్రెస్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్లో మనం చేసుకున్న పూరీలను ఒక్కొక్కటిగా తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మ్యాంగో పానకం కొరకు నేను ఇక్కడ రెండు మ్యాంగోలను తీసుకొని ఈ విధంగా లోపల మొత్తం గుజ్జును తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాను. బౌల్లోకి ఈ విధంగా వేసుకున్న తర్వాత వీడియోలో చూపిన విధంగా మ్యాంగో ముక్కలను ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకోవడం వల్ల మనకు మ్యాంగో ముక్కల నుండి బయటికి వస్తుంది. ఈ ప్రాసెస్ చేయడం వల్ల మనం మిక్సీ యూజ్ చేయని అవసరం లేదు. వీడియోలో చూపిన విధంగా మొత్తం జ్యూస్ బయటికి వచ్చాక షుగర్ వేసుకొని మరొక రెండు నిమిషాలు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి, మ్యాంగో పానకం విత్ పూరీ తయారైంది. ఇంకెందుకు ఆలస్యం, తినేసేయండి.